Welcome back to Amantha's world. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దాని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా నొక్కినట్లయితే నేను పెట్టే ప్రతి రెసిపీకి కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ నేను రొయ్యలు బెండకాయలు పులుసు చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. ముందుగా రొయ్యలను మనము సాల్ట్ వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మనకు సరిపడినంత ఆయిల్ వేసుకొని దాంట్లో ముందుగా రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు మనం పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేను రొయ్యలు అయితే ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. హాఫ్ కిలో రొయ్యలకి నవనవలాడే బెండకాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ రెండింటి కలయిక కర్రీ సూపర్ అండి, అదిరిపోద్ది. మీరైతే ఖచ్చితంగా చెయ్యండి. మనం రొయ్యల్ని సాల్ట్ వేసి ఎందుకు కడుక్కోవాలంటే అండి, ఆ నీసు వాసన అనేది పో పోతుంది. కొంతమంది పసుపు కూడా వేసి కడుగుతారు. మనము ఉప్పుతో కడిగితే సరిపోతుంది. చూడండి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అన్నట్టు అన్నట్లు అది సముద్రం నుంచి వచ్చిన రొయ్యలు, అది ఎలాగో ఉప్పు నీరు నుంచే వచ్చాయి. మళ్ళీ దాని వాసన పోవడానికి కూడా మనం ఉప్పునే ఉపయోగిస్తామన్నమాట. ఇలా చేయడం వల్ల మనకి ఆ నీసు వాసన అనేది పోతుంది. ఇంకా ఏమైనా నీసు వాసన వస్తుందనే అపోహ లేకుండా ఏం చేయాలంటే ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల మనకి అసలు రొయ్యలు వాసన అనేదే రాదు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకోవాలి ఉల్లిపాయలు. రెండు పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి, సన్నగా తరుక్కున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మొత్తం పూర్తిగా చీల్చకుండా హాఫ్ చీల్చి వేసుకోవాలి. కరివేపాకు ఒక రెండు రెమ్మలు ఇవి వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ అయితే మళ్ళీ వేసుకుంటాం, ఎందుకంటే ఉల్లిపాయలు మంచిగా ఉడకాలని. వేసుకొని మూత పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి చక్కగా రొయ్యలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ చక్కగా ఉడికిపోయి గుజ్జులా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు నేను మసాలా చూడండి ఇప్పుడే వేసేసుకున్నాను. మసాలాకి ఏంటంటే అల్లం వెల్లుల్లి, ఇలాచీలు ఒక రెండు, లవంగాలు ఒక మూడు లవంగాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని అది పేస్ట్ చేసుకొని వేసుకున్నాను మసాలాకి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం అండి. మనం ఇవి ముందే వేసేసుకోవాలి, బెండకాయలు వేయకుండానే చక్కగా రొయ్యల్లో వేసుకున్నట్లయితే ఈ ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా రొయ్యలకి బాగా పడతాయి అన్నమాట.
ఇవన్నీ వేసుకొని ఒక్క టూ మినిట్స్ మగ్గబెట్టాలి. మగ్గబెట్టిన తర్వాత ఇప్పుడు మనం బెండకాయలు అందులో వేసుకోవాలన్నమాట. బెండకాయలు వేసుకున్నట్లయితే ఆ బెండకాయల్లో వెంటనే వాటర్ వేయకుండా కొంచెం ఒక్క నిమిషం అవి మగ్గనివ్వాలి. బెండకాయలకి ఎక్కువ వాటర్ అవసరం లేదండి, అవి ఒట్టినే మగ్గిపోతాయి. కాబట్టి అవి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. ఆ వాటర్ కూడా కొంచెమే వేసుకోవాలి. వేసుకొని ఒక్క టూ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఆ టూ మినిట్స్ అయిన తర్వాత చూసినట్లయితే మనకి మంచిగా మగ్గిపోయి ఉంటుంది. బెండకాయలు చ చక్కగా లేతగా ఉన్నాయి కాబట్టి మనకి తొందరగానే మగ్గిపోతాయండి. ఇంకొక మరొకటి ఏంటంటే ఈ పులుసుకి మాత్రము మనము బెండకాయలు చిన్న ముక్కలు కట్ చేయకూడదు, కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే అవి చాలా బాగుంటాయి. చూడండి, ఉడికిపోయాయి, మెత్తగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక నిమ్మకాయ అంత, నిమ్మకాయ ఏ సైజులో ఉంటుందో అంత చింతపండు ఉండ తీసుకోవాలి. ఆ చింతపండును కొంచెం ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకొని చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. దీనికి పులుపు మరీ ఎక్కువైనా బాగుండదండి, కరెక్ట్గా వేసుకోవాలి. చింతపండు నేను హాఫ్ కిలో రొయ్యలు హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను. దానికి చింతపండు ఒక నిమ్మకాయ సైజు అంత తీసుకున్నానండి, అంతే. అది పులుసు చింతపండు రసం తీసి పెట్టుకున్నాను, అది ఇందులో వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందే మసాలా అది వేసుకున్నాం కాబట్టి ఇది ఒక్కసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయిందే కాబట్టి మనం జస్ట్ ఈ పులుసు మరగడానికే మరగబెడతాం కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదు. ఫైనల్గా దీంట్లో కొంచెం మళ్ళీ కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. నిజంగా నేను చెప్పడం కాదు కానీ మీరు చేసి చూడండి. నేను పెట్టే ప్రతి రెసిపీ కూడా మీకు నచ్చు నచ్చుతుందనే అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ ఇంతవరకు కూడా నేను వస్తుంది అనుకోలేదు, అదంతా మీ ప్రోత్సాహమే. కానీ నన్ను ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలంటే మీరు చూసిన ప్రతి రెసిపీకి కూడా ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయండి. మీరు కనుక నచ్చితే కనుక కమెంట్స్ అయితే నాకు పెట్టండి. నేను ఏదైనా సలహాలు ఇచ్చినా నేను చూసి నేర్చుకుంటాను, తెలుసుకుంటాను. కాబట్టి మీరైతే ఖచ్చితంగా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారనే ఆశిస్తున్నానండి. ఇంతవరకు చేశారు కాబట్టి ఇక ముందు కూడా చేస్తారు. ఇంకొకటి, నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వడానికి చాలా చేరువలో ఉన్నాను, అది మీకు కూడా తెలుసు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి కర్రీ రెడీ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా మనసు ఆగలేక వెంటనే అన్నం పెట్టుకొని చక్కగా ఒక రెండు మూడు గరిటెలు పులుసు వేసుకొని తిన్నానండి. నిజంగా బెండకాయ కూర బ్రహ్మాండంగా ఉందండి. మీరైతే చేసి చూడండి, ఖచ్చితంగా చెయ్యండి. ఇలాగా కూరగాయలు చాలామంది తినలేని వాళ్ళు ఉంటారు. ఆ కూరగాయలు తినలేని వాళ్ళకి, నాన్ వెజ్ అంటే ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ఇలా వండి పెట్టినట్లయితే అటు కూరగాయలు కూడా మంచిగా తింటారనమాట. మనము ఇలాగే ఈ రొయ్యల్లో సొరకాయ కూడా వేయొచ్చు, బీరకాయ వేసుకోవచ్చు, తోటకూరతో సహా వంకాయ వేయొచ్చు. చాలా రెసిపీలు ఉన్నాయండి. ఇలా చేసినట్లయితే కనుక అందరూ ఇష్టపడతారు.